what ఉన్నాయి వాటి పూర్వ వైభవం తీసుకురావాలి తెలంగాణలో ఎన్ని నేటివ్ స్పీషీస్ ఉన్నాయి ఆ నేటివ్ స్పీషీస్ తీసుకోవాలి ఎవడో వదిలి ఎవడో ఎక్కడో ఎక్కడో ఆంగ్లోడ్ చేసిన బ్యూటిఫికేషన్ గానీ ఏదైనా గానీ ఇక్కడికి తీసుకొస్తా అంటున్నావు నీకు సిగ్గులా అని అడుగుతున్నాను ఈ రోజు సిగ్గులా నీకు అసలు ఎక్కడ ఎక్కడ బ్యూటిఫికేషన్ అండి ఎక్కడ ఏం తీసుకొస్తున్నారు డెవలప్ అవ్వడం వల్ల ఎంతో మంది స్టూడెంట్స్ కి రేపు జీవనోపాధి కలిగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది ఉస్మానియా యూనివర్సిటీలో జేఎన్టీయులో హెచ్సీయులో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు కల్పించండి గా వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించమనండి ఫస్ట్ ఇక్కడ ఏముందండి ఇక్కడ వాళ్ళు తీసుకురండ్ ఇక్కడ ఉన్న ప్రజలు తెలంగాణ ప్రజలు కదా తెలంగాణ ప్రజలే కదా వాళ్ళు వీళ్ళు వేరేట్లయితే ప్రజల ల్యాండ్ ఇక్కడ యూనివర్సిటీ ఇంకోటి ఇక్కడ ఉన్న బయోడైవర్సిటీ హైదరాబాద్ ఇక్కడ ఉన్న రిచ్ ఎక్కడ లేదు ఈ ఫారెస్ట్ పోతే ఇక్కడ ఉన్న ఫారెస్ట్ పోతే ఆక్సిజన్ సప్లై ఉంది ఇంకోటి ఢిల్లీ అవుతుంది ఏం చేస్తున్నారు ఇక్కడ ఎందుకు బయటికి రాట్లేదు అందరూ మంచిగా తాగుతున్నట్టున్నారు అందుకని

ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారో ప్లీజ్ మీరు ఏ వాక్యాలు అయితే చేస్తున్నారో అవన్నీ రండి వచ్చి ఇక్కడ చూడండి ఇక్కడ ఎదురుగా నిలండి మాట్లాడండి అంతేగాని ఏసీ రూమ్ లో కూర్చొని మీకు ఇష్టం వచ్చిన వాక్యాలు చేయొద్దు అబద్ధం మాటలని చెప్పొద్దు గుంట నగలని స్ట్రైట్ గా వచ్చేయండి ఎక్కడ ఊసారు అడగడం కాదు అసెంబ్లీలో రౌడీలు లేక మాట్లాడడం కాదు అసెంబ్లీలో కరెక్ట్ గా మాట్లాడడం జరుగుతుంది డెమోక్రటిక్ గా ఇక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది మీరు డెమోక్రటిక్ గా ఉంటే లాఠీ చార్జీలు ఇవన్నీ చేయడం రండి ఇక్కడికి దమ్ముంటే ఇక్కడికి రా వచ్చి మాట్లాడు వచ్చి చూడు చిక్కలు లేవేమో మేము చూపిస్తాం సో రాత్రి సమయంలో అక్కడ ఉన్నటువంటి మూల జీవులు ఇక్కడ యూనివర్సిటీ లోపలికి వస్తున్నాయి అవును లోపలికి వస్తున్నాయండి నిన్ననే చాలా వచ్చినాయి వాయిస్ ఆఫ్ అర్త్ అని ఒక పేజ్ ఉంటది అందులో వెళ్ళి చూసుకోండి ఒకసారి అన్ని లైవ్ అప్డేట్స్ వస్తున్నాయి పిచ్చుకలు జింకలు అన్ని అన్ని బయటకొస్తున్నాయి వస్తున్నాయి పోతే ఎక్కడైనా లైన్ ఉందా చచ్చిపోవాలి మిడిల్ ఆఫ్ ద హైదరాబాద్ లో ఉన్నాం మనం ఇంత హైదరాబాద్ లో జింకలు ఎక్కడ పోతాయి అసలు మీకు కొంచెం అయినా కొంచెం అయినా ప్రకృతికి అట్లా ప్రేమ ఉందా కొత్త నైస్ జరుగు చేస్తారు వన్ వీక్ బ్యాక్ వాళ్ళు మాకు నోటీస్ వచ్చి ఒక టెన్ డేస్ అయింది ఆ రోజు ప్రొటెస్ట్ చేసినాము ఆ తర్వాత అట్లా పిటిషన్ వేసినాం ఆ పిటిషన్ జరుగుతుంది మనం ఏమీ చేయకుండా ఉగాది హాలిడేస్ వచ్చినాయి నైట్ నైట్ నిన్న నైట్ నిన్న నైట్ వంద బుల్డోజర్ దిగడానికి అసలు రీజన్ ఏంటి ఒక్క నైట్ లో ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఫారెస్ట్ నువ్వు కట్ చేయించు ఇంత ఫోర్స్ ఎక్కడ నుంచి వస్తుంది నీకు అంతే ఫోర్స్ ఇంకా దేనికైనా ఉందా దేనికి లేదు కానీ ఒక ల్యాండ్ ఒక ల్యాండ్ ఎంక్రోచ్ చేయడానికి నైట్ నైట్ దాన్ని ఖాళీ చేయించు నైట్ నైట్ బుల్డోజర్స్ వచ్చినాయి అవన్నీ వీడియోస్ ఉన్నాయి నీకు ఒకసారి ఇప్పుడు నడండి ఎల్లనిస్తున్నారా ఎల్లనియట్లేదు మీడియా ఎందుకు ఎల్లనియట్లేదు అసలు ఎలాంటి అక్కడ ఇప్పుడు ఈ నిమిషం నేను మాట్లాడుతూ ఉంటే బండలాది చెట్లు కట్ చేస్తున్నారు సో అక్కడ జరుగుతూనే ఉంది జరుగుతూనే ఉంది ఇప్పటికీ జరుగుతూనే ఉందండి సో సుప్రీం కోర్టు నుంచి వచ్చినటువంటి విషయం ఏంటంటే ఒక చెట్టు కట్ చేస్తే ఒక మనిషి ప్రాణం పోయినట్టు అన్నారు సో ఎస్ దాని గురించి మీరు ఏం చెప్తారు కంపెన్సేషన్ కాదు మాకు కావాల్సింది ఇక్కడ ఇక్కడ ఈ ల్యాండ్ ఈ జమీన్ మనుషుల్ని ప్రజలది ఈ ల్యాండ్ కావాలి కంపెన్సేషన్ కింద కోర్టు ఇస్తామన్నా గానీ ఈ ల్యాండ్ మనది ఈ ల్యాండ్ మనం కాపాడుకోవాలి ఎందుకంటే ఇక్కడ ఉన్న బయోడైవర్సిటీ రేపు హైదరాబాద్ కి ఊపిరి ఇది పోతే ये కంపెన్సేషన్ లేకుండా మాకు ల్యాండ్ ఏ కావాలి సో